ఈరోజు రేపు 1 తారీఖు నాడు జరిగే 139వ మేడేను సింగరేణి కార్మిక వర్గం అంతా కూడా పోరాట దినంగా జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం నుండి కార్మిక వర్గానికి పిలుపునిస్తూ ఉన్నాం. సింగరేణి కార్మిక వర్గంలో 139వ మేడేను జరుపుకోవడం అనంటేనే చికాగో అమరవీరులను స్మరిస్తూ పోరాట స్ఫూర్తిని నింపవలసినటువంటి అవసరం ఉంది. దానికోసం అని చెప్పి ఈరోజు సింగరేణి బొగ్గు గనులకు సంబంధించినటువంటి అంశాన్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరంలో భాగంగా దానికి సింగరేణి కార్మిక వర్గం ఏ పోరాటానికి కార్మిక వర్గం కార్మిక యూనియన్లు ఇచ్చేటువంటి ఏ పోరాటానికైనా సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అందులో భాగంగానే సింగరేణి ఎన్నికలలో ఇచ్చినటువంటి కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి ఎన్నికల హామీని సింగరేణి గుర్తింపు కార్మిక సంఘం, ప్రాతినిధ్య కార్మిక సంఘం, రాష్ట్ర ప్రభుత్వం కూడా బేషరతుగా కార్మిక హక్కుల్ని విజయవంతంగా వాళ్లకు ఉన్నటువంటి హక్కుల్ని చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. సొంతింటి పథకానికి సంబంధించినటువంటి 300 గజాల భూమి అయితే ఏదైతే ఉందో అది చిరకాల కార్మికులకు చిరకాల కోరిక కాబట్టి దానికి సంబంధించినటువంటి దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం తగు చర్యలు తీసుకొని సింగరేణి మేనేజ్మెంట్ తోటి, సింగరేణి యాజమాన్యంతో ప్రతి కార్మికునికి 300 గజాల ఇల్లడుగు జాగాని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగానే 30 లక్షల వడ్డీ లేని రుణం ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అట్లనే సింగరేణి కార్మికులు ఐటీకి సంబంధించినటువంటి ఆదాయ పన్నుకు సంబంధించినటువంటి దాంట్లో 3 నెలల జీతాన్ని IT పేరుతోటి ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఆ ఐటీని మినహాయిస్తా అని చెప్పి చెప్పిండ్రు. కాబట్టి సింగరేణి కార్మికులకు ఐటీలో మినహాయింపు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే భారతదేశానికి రక్షణ కవచంగా ఉన్నటువంటి బార్డర్ సైనికులకు కూడా ఈ IT మినహాయింపులో భాగం ఇచ్చిండ్రు, ఐటీని మినహాయించిండ్రు. కాబట్టి సింగరేణి కార్మికులు కూడా ప్రకృతికి విరుద్ధంగా పనిచేసేటువంటి కార్మికులకు ఆ బార్డర్ సైనికునితోటి ఈ సింగరేణి కార్మిక వర్గానికి సంబంధించినటువంటి దాంట్లో వాళ్ళు భూగర్భ గనుల్లోకి పోయి రోజు ఉత్పత్తి తీసి దేశానికి వెలుగునిస్తున్నటువంటి ఈ సందర్భంలో ఈ కార్మిక వర్గానికి కూడా ఐటీని మినహాయింపు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర గవర్నమెంట్ అయినటువంటి కాంగ్రెస్ పార్టీకి మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం నుండి. కాబట్టి దయచేసి ఈ సింగరేణి కార్మికులకు ఐటీలో మినహాయింపు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మరొకసారి దీన్ని పునః పరిశీలించి వీళ్లకు ఈ ఐటీలో మినహాయింపు ఇవ్వాలని చెప్పి మరీ మరీ చెబుతూ ముగిస్తూ ఉన్నాను.